Welcome to YSM news. పాలలో మన శరీరానికి ఉపయోగపడే దాదాపు అన్ని పోషకాలు ఉంటాయి. ఒక విటమిన్ సి తప్ప పాలలో అన్ని పోషకాలు ఉంటాయి. అందుకనే పాలను సంపూర్ణ పౌష్టికాహారంగా పిలుస్తారు. ఈ క్రమంలోనే రోజు ఒక గ్లాస్ పాలను తాగితే శరీరానికి కావలసిన పోషకాలన్నింటినీ పొందవచ్చని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. పాలను రోజు తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. పాలను తాగితే అందులో ఉండాల్సిన కాల్షియం ఎముకలకు, దంతాలను దృఢంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. పాల ద్వారా మనకు సహజ సిద్ధంగా కాల్షియం లభిస్తుంది. ఇక ప్రస్తుతం చాలా మంది విటమిన్ డి లోపం బారిన పడుతున్నారు. అలాంటి వారు రోజు పాలను తాగితే ఈ విటమిన్ సమృద్ధిగా లభిస్తుంది. దీంతో ఎముకలు ఆరోగ్యంగా ఉండడమే కాదు, శరీర రోగనిరోధక శక్తి సైతం పెరుగుతుంది.
పాలలో ఉండే ఫాస్ఫరస్ ఎముకలు బలంగా మారేందుకు ఎంతగానో సహాయపడుతుంది. కొవ్వు తీసిన పాలను సేవించడం వల్ల గుండెపోటు, టైప్ 2 డయాబెటిస్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని సైంటిస్టుల పరిశోధనలో వెల్లడైంది. అలాగే పాలను తాగితే హై బీపీ కంట్రోల్ అవుతుంది, రక్త సరఫరా మెరుగుపడుతుంది. కండరాల పెరుగుదలకు అవసరమయ్యే అనేక పోషకాలు పాలలో ఉంటాయి. పాలలో ఉండే ప్రోటీన్లు కండరాలను నిర్మించేందుకు, కండరాల మరమ్మతులకు సహాయపడతాయి. వ్యాయామం చేసిన తర్వాత పాలను తాగితే కోల్పోయిన శక్తిని తిరిగి పొందవచ్చు. అలాగే కండరాలు నిర్మాణమవుతాయి. పాలలో ఉండేటటువంటి పొటాషియం శరీరంలో రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో హై బీపీ తగ్గుతుంది. అలాగే కండరాల కదలికలు సరిగ్గా ఉండేలా చేస్తుంది. దీంతో రాత్రిపూట పిక్కలు పట్టుకోవడం వంటి సమస్యలు ఉండవు. అలాగే నాడీ మండల వ్యవస్థ కూడా చురుగ్గా పనిచేస్తుంది. పాలలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. ఇది కండరాలను నిర్మాణం చేయడంతో పాటు కండరాల దృఢత్వానికి పనిచేస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సీజనల్ వ్యాధుల నుంచి రక్షణ అందిస్తుంది.